నమస్తే, UDAY 9 NEWSకు స్వాగతం. డీసీపీ క్రైమ్ పర్యవేక్షణలో K Narasimha IPS, CCS IT cell మరియు సైబరాబాద్ పోలీసులు, సోషల్ మీడియా బృందాలు central equipment identity registration CEIR పోర్టల్ని ఉపయోగించి గత 25 రోజులుగా చోరీకి గురైన మరియు పోగొట్టుకున్న 570 మొబైల్ ఫోన్లను విజయవంతంగా స్వాధీనం చేసుకున్నారు. రికవరీ చేసిన ఫోన్లు 1.50 కోట్ల విలువైనవి. 30 ఆగస్టు 30, 2024 సైబరాబాద్ కమిషనరేట్ మెయిన్ కాన్ఫరెన్స్ హాల్లో డీసీపీ ద్వారా వాటిని యాజమానులకు అందజేశారు.
ఏంటంటే మీ అందరికీ తెలుసు, మొబైల్ ఫోన్ అనేది ఈ సమాజంలో ప్రస్తుత కాలమాన పరిస్థితులలో చాలా ఇంపార్టెంట్ వస్తువుగా మారిపోయింది. ఎంత ఇంపార్టెంట్ అంటే మనకు అదొక స్నేహితునిగా, ఒక పుస్తకంగా, ఒక విజ్ఞాన భాండాగారంగా, అన్ని విధాలుగా మన ఫైనాన్షియల్ యాక్టివిటీస్ చేసే సాధనంగా, మనకి ఎంటర్టైన్మెంట్ అందించేటువంటి పరికరంగా, ఎన్నో విధాలుగా మనకు మొబైల్ ఫోన్ ఇప్పుడు వినియోగిస్తున్నాం. అలాంటి మొబైల్ ఫోన్ కొన్ని సందర్భాల్లో తెలుసో తెలియకో పోగొట్టుకోవడం, కొన్ని సందర్భాల్లో దొంగలు థెఫ్ట్ చేయడం, కొన్ని సందర్భాల్లో మర్చిపోవడం, ఇలాగా జరిగినటువంటి సందర్భాల్లో మనకు సెంట్రల్ గవర్నమెంట్ MHA ఆధ్వర్యంలో నేషనల్ వైడ్గా CEIR అనేటువంటి ఒక పోర్టల్ని డిజైన్ చేయడం జరిగింది. ఎక్కడ ఏ వ్యక్తి అయినా ఎప్పుడైనా ఈ ఫోన్ పోగొట్టుకుంటే దాంట్లో